ఇట్లా కడితే మోడల్ ఉంటుందండి, కుచ్చులు ఇట్లా పెట్టాలని. ఒక్కసారి చీర కట్టినందుకు 2 లక్షలు అట ఆమెకి గిఫ్ట్. వాళ్ళు పెంచుకున్న ఒక గిఫ్ట్ మంచి కుక్క ఉంది, ఎడ తెచ్చుకున్నారు, కొనుక్కున్నారు, గిఫ్ట్ ఇచ్చారు కూడా మంచి కుక్క ఉంది. ఆ కుక్క అంటే బాగా ఇష్టం. మా పెళ్లిలో మరి మేమందరం బాగా డ్రెస్సులు వేసుకున్నాం, కుక్కకు డ్రెస్ వేయకపోతే ఎట్లా అని కుక్కకు డ్రెస్ వేసారు. కుక్కకు తొడిగిన డ్రెస్సు 14 లక్షలు. ఎంతమ్మా? 14 లక్షలు. అనిల్ అంబానీ కోటేసుకొని ఆ కోటు మీద ఇక్కడ త్రిభుజ ఆకారంలో ఉన్నటువంటి చిన్న బ్యాడ్జ్ ఏదో పెట్టుకున్నాడు, చిన్న బ్యాడ్జి. అది 500 కోట్లు వజ్రం. అది ఇక్కడ పెట్టిన చిన్న బ్యాడ్జి, కోటు మొత్తం, సూటు మొత్తం కాదు, ఇక్కడ ఇంకో పెద్ద డెవలప్ ఉంది. ఇప్పుడు అలాంటి ఆయన మన ఇంటికి వచ్చిందనుకో, ఆయన దృష్టికి మనం ఎలా ఉంటాం? దరిద్రులాగా ఉంటామా, ధనవంతులాగా ఉంటామా? పట్టించుకోడు మనల్ని. ఆయనకే నేను మధ్యవర్తిని కాదు, నా గురించి కొంచెం ప్రకటించు, నీకు 100 రూపాయలు కానుకెత్తలంటానికి ఆయనకు మనకి సంబంధం లేదు. కానీ దావీదు భక్తుడు నేను దరిద్రుణ్ణి అని ఎందుకు అన్నాడు అని అంటే, దేవుణ్ణి పోల్చుకుంటే, దేవుని ఆస్తిని పోల్చుకుంటే, దేవుని స్థాయిని పోల్చుకుంటే, దేవుని ఉన్నత స్థితిని పోల్చుకుంటే దావీదు ఎలా ఉన్నాడు, దావీదు కనపడుతున్నా ఎలా ఉన్నాయి? ఇప్పుడు ముఖ్యమంత్రి పౌలు చేస్తాడు కాబట్టి పౌలు మీద చెప్తాం, నా మీద పౌలు మీద చెప్తాం. ముఖ్యమంత్రి పౌలు గారి ఇంటికి, పౌల ఇంటికి వచ్చాడు. పౌల ఇంటికి వస్తే ఇగో నవీన్ అనే మేస్త్రిని పిలిచి తెల్ల బండలు తెచ్చి ఊర్లో ఎవరికాడ లేవు, మొట్టమొదటిసారి తెల్ల బండలు కడి చేపించి ఇంట్లో వేపించిన ఈ బండలు చూడండి ముఖ్యమంత్రి గారు ఒకసారి అంటాడా? అంటాడా? ఏమంటాడు? అయ్యా అయ్యా ఏదో బేదున్నయ్యా, నా ఇంటి దాకా వచ్చావు, నీకు నమస్కారం, ఇంత ప్రేమ ఉంది నా మీద, ఇంత ప్రేమ ఉంది నా మీద, నా ఇంటి దాకా వచ్చావంటే నీ గొప్ప మనసుకి పూజ కాదులే కానీ మానవుని కానీ నీకు ఒక నమస్కారం. దావీదు భక్తుడు రాజు, ఆయన 12 గోత్రాలకు రాజు, ఆయనకు ఉన్నత స్థితిలో, భూమి మీద ఉన్నత స్థితిలో ఉన్నాడు. కానీ దేవుని స్థితిని పోల్చుకుంటే ఆయన ఎలా ఉన్నాడంటే, ఎలా ఉన్నాడు? దేవుని స్థితిని పోల్చుకుంటే ఏమీ లేని వాడుగానే ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. అయ్యా అయ్యా నీ ఎదుట నేను గొప్పనేమి కాదు, నీ ఎదుట నేను ఉన్నతమైన వాడిని కాదు, నీ ఎదుట నేను చాలా చెప్పుకోవడానికి ఏమి లేదు. కాబట్టి ఈ దీనుని ప్రార్థన, ఈ దరిద్రుని ప్రార్థన, ఈ దరిద్రుని మీద కనికరపడు. ఇప్పుడు భిక్షగాళ్ళు వస్తారు కొంతమంది, వాళ్ళు ఎన్నో మాటలు చెప్తా ఉంటారు మన మనసు కరగడానికి. అయ్యా ఏమి లేదయ్యా, 3 రోజులు బట్టి అన్నం లేదయ్యా, ఈ పిల్లగాడు ఏడుస్తుండే ఏమన్నప్పుడే గిలుతాడు, ఇప్పుడు అంటాడు. ఎందుకు నా సంకరేసుకొని వస్తా ఒక అవస్థ మా బజార్కి 10 రోజులకు ఒకసారి వస్తాం ఖచ్చితంగా. నేను చూసిన అంతసేపు సైలెంట్గానే ఉంటాడు, ఈ పిల్లగాడు చూడ అనగానే ఏడుతున్నాడు, ఏం జరుగుతుందబ్బా అని గమనిస్తే వాడిని కట్టకం వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది? వాడిని ఏడిపించాలని కాదు, వాడిని బాధ పెట్టాలని కాదు, కానీ మన హృదయం కరగాల, ఎడుతిరిగి ఒక 5 10 ఇవ్వాలా. ప్రియులారా, ఒక మానవుడు మానవుని దగ్గర ఏ రీతిగా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటున్నాడో దేవుని ఎదుట కూడా మానవుడు ఎప్పుడైనా కూడా అతిశయపడకూడదు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. దేవుని దగ్గర మానవుడు ఎప్పుడు అతిశయపడకూడదు. దేవుడు చాలా గొప్పోడు, చాలా చాలా మనం ఊహించిన దానికంటే గొప్పోడు ఆయన. ఆ గొప్ప స్థితి కలిగిన దేవుని దగ్గర ఈ దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? ఏమైనా కారణాలు ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు. ముందుకు పోయిన కొద్ది అర్థమవుతుంది. రెండవ వచనం చూడండి.
నేను నీ
చక్కగా చెప్తున్నాడయ్యా, నేను దీనుడను, రెండవది నీ భక్తుడను. దేవునితోనే చెప్తున్నా, నీ భక్తునయ్యా. మనం కూడా చెప్పగలగాలి, దేవా ఇప్పుడు మనం భక్తి చేస్తే భక్తి చేస్తామని చెప్పగలుగుతాం. భక్తి చేస్తే నేను అక్కడక్కడ వెళ్తా ఉంటాను, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారని అడుగుతారు, నేను పాస్టర్ గారిని చెప్తాను, డైరెక్ట్ చెప్తాను, దాన్ని దాపరికం ఏం లేదు, ఎక్కడ పోయినా చెప్తాను. మీరు ఏం చేస్తారని పాస్టర్ గారిని అంట. వాడు తిట్టేటోడు కానీ, కొట్టేటోడు కానీ, మంచోడు కానీ, చెడ్డోడు కానీ దాపరికమే లేదు. ఎక్కడ పోయినా నేను పాస్టర్ అని చెప్తాను అంతే. నేను పాస్టర్ పని చేస్తాను అంటే పాస్టర్ అని చెప్తాను. ఇక్కడ చెప్తున్నాడు నేను భక్తుడను. నీవు నేను కూడా భక్తి చేస్తున్నప్పుడు దేవుని ఎదుట ధైర్యం ఉండాలి. అదేంటంటే నేను భక్తుడను. చక్కగా చెప్తున్నాడు, నా ప్రాణమును కాపాడుము నా దేవా, నిన్ను నమ్ముకున్న నీ సేవకుని రక్షింపుము.
కాపాడు నా దేవా, నిన్ను నమ్ముకుని నీ సేవకుని రక్షింపు.
స్తోత్రం కలుగును గాక. ఈ ప్రార్థనలో ఒక మాట ఉపయోగించాడు ఏంటంటే నా ప్రాణమును కాపాడుము, నా ప్రాణాన్ని నిలవబెట్టయ్యా. ఎందుకని? ఎవరు ఏ పని చేస్తారో ఆ పనిలోనే లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. నా మాట జాగ్రత్తగా వినండి. ఎవరు ఏ పని చేస్తారో ఆ పనిలోనే లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఆ పనిలోనే క్షేమం ఉంటుంది, ఆ పనిలోనే సమస్య కూడా ఉంటుంది. దావీదు అనే భక్తుడు రాజు కాబట్టి ఆయనకి రాజుకు తగిన స్థాయిలో సమస్యలు ఉన్నాయి. స్టోరీలు ఇక్కడ ఉంటాయి కానీ ఎవరు చేసే పనిలో వారికి సమస్య ఉంటది, క్షేమము కూడా, లాభము ఉంటది, నష్టము కూడా ఉంటది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాజుగారు దావీదు రాజుగారు గనుక రాజుగారికి ప్రతి క్షణం ప్రాణాపాయ పరిస్థితి ఉంది, ప్రాణాపాయ పరిస్థితి ఉంది. ఒకసారి పేజీ తిప్పండి, అక్కడ 86వ అధ్యాయం 14వ వచనం చూడండి. 14వ వచనం, 14వ వచనం.
దేవా,
దేవా, గర్విష్ఠులు నా మీదికి.
గర్విష్ఠులు నా మీదికి లేచి ఉన్నారు, లేచి ఉన్నారు.
చాలు చాలు చాలు. ఈయనకి ప్రాణాపాయ పరిస్థితి ఎలా వచ్చింది? మృగాలను బట్టి, తేళ్లను బట్టి, పాములను బట్టి రాలేదు, మనుషులను బట్టే వచ్చింది. ఆ మనుషులు కూడా ఎలాంటి వారంటే గర్విష్ఠులు. వారు దేవునికి విధేయులు కారు, రాజుకు కూడా విధేయులు కారు. దేవునికి లోబడాలి, చట్టానికి కూడా మనం లోబడాలి. ఇది బైబిల్ చెప్పే బోధ. వారు దేవునికి విధేయులు కాదు, గర్విష్ఠులు. వారు రాజుకు కూడా విధేయులు కారు. వారు ఎంతగా లేచారు రాజు మీదకనంటే ప్రాణం తీసేంత సమస్యలు తీసుకొస్తున్నారు. ప్రియమైన సంగమా, ఇక్కడ ఒక సంగతి నేర్చుకోవాలి మనం. ఇక్కడ ఒక సంగతి నేర్చుకోవాలి. మనం చేసే పనుల్లో, అదే చెప్పాను, మనం చేసే పనుల్లో, మనం చేసే ప్రయత్నాల్లో మనకి లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. క్షేమం ఉంటుంది, ప్రమాదం కూడా ఉంటుంది. క్షేమం ఉంటుంది, ప్రమాదం ఉంటుంది. అయితే ఒకవేళ జాగ్రత్త వినండి, ఒకవేళ ఏదైనా మీకు ప్రమాదం అనిపిస్తున్నప్పుడు, ఏదైనా మీకు కష్టం అనిపిస్తున్నప్పుడు, ఏదైనా మీకు సమస్య అనిపిస్తున్నప్పుడు, ఏదైనా నెమ్మది లేని పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు మనం తీసుకోవాల్సిన మంచి నిర్ణయం ఏంటంటే దేవుని పాద సన్నిధిని మోకరించి దీన హృదయంతో, విరిగి నలిగిన మనసుతో దేవుని పాదాలు పట్టి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఒకసారి నిర్గమకాండము చూడండి, నిర్గమకాండము చూడండి. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనం చూడండి.
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను.
ఐగుప్తు రాజు ఇశ్రాయేలీయులు
ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
తాము చేయుచున్న తమ ఎట్టి పనులను బట్టి వారు పెట్టిన
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఏదో చాలా స్మూత్గా చెప్తుంటారు ఈ మధ్యన, చేతులు తెచ్చారా ప్రియులారా, ఒకసారి చేతులు ఎత్తి స్తోత్రం చెప్పరా అంటాడు ఒక ఆయన. నా మాట అర్థం కాలేదా? తెచ్చారా చేతులు? ఏది రెండు చేతులు తెచ్చారా, ఒకటి తెచ్చారా? అబ్బో ఎంత చిన్న పిల్లలో, గోరుముద్దలు పెట్టాలి మీ నోట్లో కదా. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, చిన్న బోధ చేయుము నాకు యేసయ్యా అన్నట్టుకున్నారు. హల్లెలూయా అన్నప్పుడు కొద్దిగా చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్పాలి. సరే చూడండి, ఒక వ్యక్తికి బాధ వచ్చినప్పుడు ప్రియులారా, ఆ వ్యక్తి రెండు నిర్ణయాలు తీసుకునే ఆస్కారం ఉంది. రెండు, ఒకటేమో దేవుణ్ణే హత్తుకోవడం, ఒకటేమో దేవునికి దూరం అయిపోవడం. ఈ ఇశ్రాయేలు ప్రజల విషయం మనం చూస్తున్నాము. వారు వెట్టి పనులు అంటే, వెట్టి చాకిరి అంటే తిండికి పని చేయడమే. ఆ తిండి కూడా కోరింది పెట్టరు, అంటే బానిసలు అన్నమాట. వెట్టి చాకిరి అంటే ఊరికేనే ఊడిగం చేయడం, బానిస బ్రతుకులు. అలాంటి సందర్భంలో వీరు దేవునికి దూరం కాలేదు, దేవుని దూషించలేదు, కానీ వీరు దేవునికి మొర్ర పెట్టారు, మొర్ర పెట్టారు, మొర్ర పెట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు భక్తునికి వచ్చిన శ్రమలో ఎలాంటి శ్రమ వచ్చింది? ప్రాణాపాయము, ప్రాణము పోయేటువంటి శ్రమ వచ్చింది. ఆ శ్రమలో ఆయన దీనుడై విరిగి నలిగిన హృదయము గలవాడై దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఇజ్రాయేలు ప్రజలు కూడా శ్రమ వచ్చినప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నారు. మనకు ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనం. ఈ మధ్యన 3-4 సార్లు ఈ విషయం చెప్పాను, కానీ మరలా ఎందుకో జ్ఞాపకం వస్తుంది. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 9వ వాక్య భాగం.
కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి
కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయిరి,
ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామమును
ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనస్సు పొందలేదు.
దూషించిరి గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారుమనసు.
చూసారా, ఇశ్రాయేలీలకు శ్రమ వచ్చింది, ప్రకటన గ్రంథంలో ఉన్న వారికి కూడా శ్రమ వచ్చింది. శ్రమ ఇద్దరికీ ఒకటే, కానీ ఇశ్రాయేలీలేమో దేవుని వైపు తిరిగి ప్రార్థన చేశారు, ప్రకటన గ్రంథంలో ఉన్న ప్రజలేమో దేవుణ్ణి దూషించారు.
ఏం దేవుడయ్యా, మేము ఎన్ని ప్రార్థనలు చేసినా మాకు ఎంత కష్టం వచ్చింది, ఏమి దేవుడయ్యా మేము ఇన్ని దశం భాగాలు ఇచ్చినా మాకు నష్టం వచ్చింది, ఏమి దేవుడయ్యా మేము ఇంతగా దేవుణ్ణి వేడుకుంటున్నాం అయినా కూడా మా జీవితంలో ప్రతిఫలం అనేది లేదు, ఏం దేవుడయ్యా అని దేవుణ్ణి దూషించారట. ఒక శ్రమ మనిషి మైండ్ను రెండు మార్గాల్లో తీసుకుపోద్ది, ఒక లాభం కూడా రెండు మార్గాల్లో తీసుకుపోద్ది. హిజ్కియా బాగా స్థిరపడిన తర్వాత ఏమొచ్చిందట ఆయన హృదయంలో? కొంచెం గట్టి చెప్పండి. గర్వం. బాగా డబ్బు వచ్చిన మనిషికి ఏమొస్తుంది తెలుసా? గర్వం. అనుకున్నదల్లా సాధిస్తున్న మనిషికి ఏమొస్తుంది తెలుసా? గర్వం. ఇంకా దేవుడితో నాకు అవసరం ఏంటి? ఆరోగ్యం బాగుంది, డబ్బు బాగుంది, ఏదైనా రోగం వస్తే నేను హాస్పిటల్ పెడుతున్నాను, అన్నీ నాతోనే అయిపోతున్నాయి, దేవుడితో నాకేంటి? గర్వం వచ్చేస్తుంది. కానీ దావీదు భక్తుని బట్టి